ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి భక్తులందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఈరోజు వీడియోలోకి వెళ్లే ముందు బాబాగారి ఆశీస్సులు మీ అందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈరోజు పడుకునే ముందు ఈ కథని ఒక్కసారి విని పడుకో. నువ్వు ఎవరి కోసమైతే ఎదురు చూస్తూ ఉన్నావో ఆ వ్యక్తిని నీ ఇంటికి పంపిస్తాను అని చెప్పి బాబా మనకి తెలియజేస్తున్నారండి. ఎందుకు బాబా అలా అంటున్నారు, ఆ కథ ఏంటి అనేది ఈరోజు పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్లే ముందు మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మనకు తెలిసిన గురువు గారు ఒక ఆయన ఉన్నారండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. ఈయన ఇప్పుడు ఎలాంటి సమస్యలకైనా కూడా ఉచితంగా జ్యోతిష్యం చెప్తున్నారండి. అంటే ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ మరియు పురుష వశీకరణ నిజంగా చేయడానికి అవకాశాలు ఉన్నాయి. అంతేకాకుండా చెడు గ్రహ ప్రయోగాలకు నివారణ చేయబడుతుంది. నిజంగా ఒక్కసారి ఆయనకి కాంటాక్ట్ అయ్యి చూడండి ఫ్రెండ్స్. మీకు ఫోటో మూలంగా మీ సమస్యలకి పరిష్కారాన్ని ఆయన తెలియజేస్తున్నారు. ఆయన కాంటాక్ట్ నెంబర్ ఏంటి అని అంటే 9347161073. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. రోజు కూడా ఎప్పుడు మన బాబాగారు మనకి ఎన్నో రకాల కథలని అందజేస్తూ ఉన్నారండి. కానీ ఈరోజు చెప్పబోయే కథ అనేది చాలా వరకు కూడా శక్తివంతమైన ఒక కథ అండి. నిజంగా జరిగిన పురాణాలలో జరిగిన ఒక కథ అనమాట. ఈ కథని గనక ఎవరమైతే మనం పడుకునేటప్పుడు విని పడుకుంటామో, నిజంగా మనం ఎవరి కోసమైతే పరితపిస్తూ ఉన్నామో, ఎవరి కోసం ఎవరినైతే కనుక మనం చూడాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నామో, మన కళ్ళల్లో కాయలు కాసేలాగా, కళ్ళనేవి నిజంగా అండి కళ్ళు కాయలు కాసేలాగా ఎదురు చూస్తూ ఉన్నారా అని కూడా అడుగుతూ ఉంటారు కదా. అలాగా ఎవరి కోసమైతే మీరందరూ పరితపిస్తూ ఉన్నారో వాళ్ళు తెల్లవారేసరికి నీ ఇంటికి వచ్చేలాగా చేస్తాను అని చెప్పి బాబా అంటున్నారండి. ఇది అక్షరాల నిజమనమాట. ఆ కథ ఏంటి అని అంటే, ఒక ఊర్లో అండి ఒక చిన్న పిల్లవాడు అనమాట. ఆ పిల్లవాడు ఎంతో వరకు కూడా ఆడుతూ పాడుతూ చాలా చలాకీగా ఉండే ఒక పిల్లవాడు అనమాట. ఆ పిల్లవాడండి ఒకరోజు ఒక చెట్టు మీద ఉన్న కాయలని కోసుకోవాలి అని చెప్పి కోసుకొని ఎలాగైనా సరే తినాలి అని చెప్పి ప్రయత్నిస్తూ ఉంటాడండి. ఎన్నో రోజుల నుంచి ప్రయత్నిస్తూ ఉంటాడు. అతనికి అవి దొరకవు అనమాట. రోజు కూడా ఆ చెట్టు దగ్గరికి వస్తూ ఉంటాడు, తిరిగి వెళ్ళిపోతూ ఉంటాడండి. కానీ ఒకరోజు ఏమవుతుంది అని అంటే, ఆ చెట్టు కిందండి శివలింగం అనమాట. శివలింగం అనేది అక్కడ ఉన్న ఆ చెట్లు ఆకులన్నీ కూడా నిండిపోయి అది ఒక శివలింగం అని, అది చాలా పవిత్రమైన ఒక ఆ శివుడికి శివుడు అందులో నివసిస్తున్నాడని తెలియక ఆ పిల్లవాడు ఆ శివలింగాన్ని, ఆ శివలింగం మీద కాళ్ళు పెట్టి పైకి ఎక్కి ఆ కాయలను కోసుకోవడానికి ప్రయత్నిస్తాడండి. ఎప్పుడైతే ఆ కాయలు కోయడానికి ప్రయత్నిస్తాడో ఆ కాయలు ఆ చెట్టు నుంచి ఆకులు అనేవి ఆ శివుడి మీద పడడం అనేది జరుగుతుందనమాట. ఇంకా అలాగ రోజు కూడా చేస్తూ ఉంటాడు. ఒకరోజు ఏమవుతుంది అని అంటే అటువైపు నుంచి వెళుతున్న ఒక వ్యక్తి, అయ్యయ్యో ఏంటి నాయనా, అరే అరే ఆగరా, నువ్వు ఎక్కడ, ఇది శివలింగం, ఇది చాలా పవిత్రమైన ఆ శివుడు నివసించే స్థలం నాయనా, ఇక్కడ కాళ్ళు పెట్టకూడదు, ఎక్కకూడదు అని అంటే అన్నప్పుడు, అదంతా నాకు తెలియదు, నేను ఎప్పుడూ కూడా కాయలు కోసుకుంటున్నాను, నేను తింటున్నాను, ఇలా కోసుకున్న కాయల్లో నేను ఆ శివుడు అక్కడ ఆ పిల్లవాడికి తెలుసో తెలియకండి కోసిన కాయల్ని ఆకులతో పాటు ఎప్పుడైతే శివలింగం మీద పడుతుందో అక్కడ ఒక కాయని అక్కడ పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాడండి. అది నిజంగా ఆ శివుడికి నచ్చిన ఒక విషయం అన్నమాట. ఆ పిల్లవాడికి తెలిసి చేస్తున్నాడా తెలియక చేస్తున్నాడా తెలియదు, ఆ శివుడికి కూడా సమర్పించినట్టుగా తెలిసి ఇంకా అతను ఆ వ్యక్తి చెప్పినా కూడా వినిపించుకోకుండా పిల్లవాడు వెళ్ళిపోతాడనమాట. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా రోజు కూడా అలాగే చేస్తూ ఉంటాడు, వస్తూ ఉంటాడు. ఆ చెట్టుకున్న కాయలన్నీ కూడా రోజు ఒక్కొక్కటి కోసుకొని తినేస్తూ ఉంటాడు. అక్కడ ఆ శివలింగం మీద ఒకటి పెట్టేసి వెళ్ళిపోతూ ఉంటాడండి. అప్పుడు ఆ భక్తికి ఆ పిల్లవాడు చేసే ఆ పనికి ఆ శివుడు నిజంగా మెచ్చుకోనండి. శివుడు ప్రత్యక్షమయ్యి ఆ పిల్లవాడిని ఒక విషయం అడుగుతాడనమాట. నాయనా, నీకు ఏం కోరిక కావాలో కోరుకో, నీవు ఏమడిగినా కూడా నేను ఇస్తాను అని. ఆయన శివుడని, ఆయన నిజంగా దేవుడని ఆ విషయం అనేది అది ఆ పిల్లవాడికి తెలియదండి. తెలియకపోయినా సరే మామూలు రూపంలో మారువేషంలో వచ్చి ప్రత్యక్షమయ్యి ఆ పిల్లవాడిని అడుగుతాడనమాట ఆ మహాశివుడు. అడిగినప్పుడు అడుగుతాడనమాట ఆ పిల్లవాడు, నాకు కోరికలు అవి అడగడం నాకు తెలియదండి, నాకు మా అమ్మగారు ఎప్పుడు కూడా నాకు చెబుతూ ఉంటారనమాట, అరే మీ మామయ్య వస్తాడురా నీకోసం, మామయ్య వచ్చి నీకోసం ఆడుకోవడానికి చాలా బొమ్మల్ని తీసుకొస్తాడు, నువ్వు అడిగిన పుస్తకాలు తీసుకొస్తాడు, ఆడుకోవడానికి గేమ్స్ ఆడుకోవడానికి అంటే చాలా వరకు కూడా ఆయన వీడియో గేమ్లన్నీ అలాంటివన్నీ కూడా నువ్వు ఎన్నో అడుగుతూ ఉంటాడండి ఆ పిల్లవాడు. అలాంటివన్నీ కూడా మీ మామయ్య వస్తాడు తీసుకొస్తాడని చెబుతూ ఉంటుందండి మా అమ్మ. కానీ మా మామయ్య ఇంకా రాలేదు, మా మామయ్యని మీరు ఏమన్నా చూసారా, మీరు మా మామయ్యని చూస్తే కనుక కొంచెం పంపిస్తారా మా ఇంటికి అని చెప్పి ఆ పిల్లవాడు అడుగుతాడండి పరమశివుణ్ణి. అడిగినప్పుడు నిజంగా ఆ పరమశివుడు అండి చాలా వరకు కూడా ఆశ్చర్యపోతాడనమాట. ఆ మామయ్య మీద ఎంత ప్రేమ పెట్టుకున్నాడు, ఆ మామయ్యని ఎప్పుడు వరకు నిజంగా ఆ మామయ్య అండి ప్రాణాలతో లేడనమాట, చనిపోయాడనమాట వాళ్ళ మామయ్య. కానీ వాళ్ళ అమ్మగారు ఆ మామయ్య అంటే ఆ పిల్లవాడికి చాలా ఇష్టం అనమాట. అందువల్ల ఎప్పుడైతే భోజనం అన్నం తినకపోయినా సరే, ఏమైనా మాట వినకపోయినా సరే, మీ మామయ్య పలానా రోజు వస్తాడురా, ఈరోజు బొమ్మలు తీసుకొస్తాడు, నువ్వు అడిగిన వస్తువులు ఇస్తాడు అని అనేసరికి ఆ పిల్లవాడు ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాడు అని చెప్పి వాళ్ళ అమ్మగారు అలా చెబుతూ ఉంటాడు. కానీ ఆ పిల్లవాడికి తెలియదు వాళ్ళ మామయ్య చనిపోయాడని. పరమశివుడికి తెలుసు కదా వాళ్ళ మామయ్య ప్రాణాలతో లేడని. సరే నాయన, నేను మీ మామయ్యని కలిసినప్పుడు మీ మామయ్యని ఇంటికి రమ్మని చెబుతాను అని చెప్పేసి ఆ పరమశివుడు మాయమైపోతాడండి. ఈ పిల్లవాడు కూడా ఇంటికి వెళ్ళిపోతాడు. ఇంకా ఆ తర్వాత రోజు తెల్లవారేసరికి ఆ పరమశివుడే వాళ్ళ మామయ్య రూపంలో ఆ ఇంట్లోకి అడుగు పెట్టడం అనేది జరుగుతుందనమాట. ఇల్లు తలుపు కొడతాడు. తలుపు కొట్టంగానే చక్కగా తలుపులన్నీ తెరవంగానే వాళ్ళ మామయ్య రూపంలో ఆ ఇంట్లోకి అక్క గుమ్మం ముందు నిలబడంగానే వాళ్ళ అమ్మగారు తలుపు తీస్తారండి. తలుపు తీయగానే నిజంగా చాలా వరకు అసలు ఆశ్చర్యపోతుందనమాట ఆ తల్లి. ఏంటా ఇలాగా, అసలు నిజమేనా, నా కళ్ళు నేను నమ్మలేకపోతున్నాను, నా తమ్ముడేనా వీడు అని చెప్పేసి, మన తమ్ముడిని చూస్తే మనం ఎలా హ్యాపీగా ఫీల్ అవుతామో అలాగా ఆ పిల్ల అతన్ని చూడంగానే చాలా వరకు కూడా ఆశ్చర్యపోయిందండి ఆ తల్లి. ఇంకా అలా చూసిన ఆ తల్లి చూసిన ఆ విషయాన్ని తనకి ఆ కళ్ళకి కనిపిస్తుందండి. ఆ తల్లి కూడా చాలా వరకు కూడా శివుని భక్తురాలండి. నిజంగా ఆ శివుడే వాళ్ళ తమ్ముడి రూపంలో, అంటే ఆ మామయ్య రూపంలో వచ్చాడు అని గ్రహించిన ఆ తల్లి ఆ పిల్లవాడిని పిలుస్తుందండి. నాయనా, మీ మామయ్య వచ్చాడు రా రా అనగానే పరిగెత్తుకుంటూ వస్తాడండి ఆ పిల్లవాడు. ఆ మామయ్య ఏవైతే బొమ్మలు తీసుకొస్తాడో, దేనికోసమైతే ఎదురు చూశాడో ఆ వ్యక్తిని చూడంగానే నిజంగా ఆ పిల్లవాడు చాలా సంతోషిస్తాడండి. అలాగా మనందరము కూడా అండి, ఎప్పుడు కూడా ఒక మనిషి కోసం ఒక ప్రేమతో చేసే ఒక భక్తి అనేది ఎప్పుడు కూడా స్వచ్ఛమైన చక్కగా తెల్లటి పాలలాగా ఉంటుందండి. అందువల్ల అలాంటి ఒక భక్తి అనేది నిజంగా కపటం లేని ఒక విషయం కానీ, కపటం లేని మాటలు కానీ నిజంగా ఆ దేవుణ్ణి కూడా కదిలిస్తాయండి. అందువల్ల ఆ దేవుడు చేసే తెలుసో తెలియకో చేసిన తప్పు అనేది ఆ దేవుడు ఏం పట్టించుకోడు అనమాట. అంటే ఆ శివలింగం మీద ఎక్కి కాళ్లతో శివలింగం మీద నిలబడి ఆ చెట్టుకున్న కాయలు కోసినా కూడా ఆ దేవుడు సంతోషపడ్డాడే కానీ ఏమీ కూడా బాధపడలేదు. అందువల్ల మనందరము కూడా నిజమైన భక్తితో చేసేటప్పుడు ఒక చిన్న తప్పు ఏదైనా ఉన్నా కూడా దేవుడు మనల్ని ఏమి శిక్షించరు. చక్కగా ప్రేమతో చేసుకోండి. ఉన్న దాంట్లోనే ఆయనకి భక్తి, మన శివుడికి కానీ మన సాయిబాబాకి కానీ ఎలాగ మనం భక్తితో సేవ చేసినా కూడా వాళ్ళు స్వీకరిస్తారండి. అందువల్ల అలా చేసేటప్పుడు చక్కగా మన కోరిక కూడా దేనికోసమైతే అది సాధ్యం కాకపోయినా సరే ఆ దేవుడే ఆ రూపంలో వచ్చి మన కోరిక తీరుస్తాడు అనేది అక్షరాల నిజమండి. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నచ్చుతుంది, మీ నమ్మకాన్ని ఉత్సాహాన్ని కలిగిస్తుంది అని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.